హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో టుడేస్ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను కదా, మా ఊరి గ్రామ దేవతలు కొత్త విగ్రహాలు ఊరేగింపు అని చెప్పేసి. ఈరోజు ఆ కొత్త విగ్రహాలని గుడిలో అయితే పెడుతున్నారనమాట. సో అంటే inauguration day, temple opening ceremony అనమాట. అసలు చాలా బాగా జరుగుతుంది. సో దానికోసం అయితే మేము అందరం అయితే రెడీ అయ్యి బయలుదేరామన్నమాట. సో అక్కడ టెంపుల్ ఇనాగ్రేషన్ అయితే అయిపోయింది. మార్నింగ్ నైన్ ట్వంటీకి ముహూర్తం. సో ఇనాగ్రేషన్ అయితే అయిపోయింది అనమాట. మేము వెళ్ళేసరికి అసలు ఖాళీ లేదంటే టెంపుల్. సో చెప్తున్నారు అందరూ వెళ్ళొచ్చిన వాళ్ళు. సో చూడాలి అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది. కానీ మార్నింగ్ నైన్ టెన్కే ఎండ అసలు మామూలుగా లేదనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఆ రష్ అదంతా చూడాలన్నమాట. మేమైతే రెడీ అయ్యి అందరం అయితే బయలుదేరాము. చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అమ్మవార్లు, సో ఎగ్జైటెడ్ అనమాట. సో టెంపుల్ దగ్గరలోకి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, మేము వెళ్ళేసరికి ఇనాగ్రేషన్ చేసి సో పెద్దలందరూ వచ్చి చూసి వెళ్తున్నారనమాట టెంపుల్ని. చూసారా, ముందు వెళ్ళిపోతున్నారు మా అత్తయ్య మా బుడ్డోళ్ళు. చూస్తున్నారు కదా, అసలు బయటే ఖాళీ లేదు టెంపుల్లో, అసలు మామూలుగా ఉండదన్నమాట. ఎందుకంటే మా ఊరు ఆడపడుచులు కోడళ్ళు అందరూ రావాలి. సో ఇనాగ్రేషన్ డే అనేసరికి సో టూ డేస్ ముందు నుంచి క్యాన్వాసింగ్ స్టార్ట్ చేశారనమాట, అందరూ ఉండాలి అని చెప్పేసి. సో ఇదైతే టెంపుల్ అనమాట, ఇంకా అవ్వాల్సి ఉంది టెంపుల్ అయితే. సో ఇదైతే ఇదైతే బయట వ్యూ అనమాట. సో ఈ క్రేన్ తోటి గజస్తంభాన్ని అయితే నిలబెట్టారు. సో ఆ వీడియో క్లిప్పింగ్ కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. సో ఆ టైంకి వెళ్ళలేదు కదా, చాలా బాగా జరిగింది ఫైర్ క్రాకర్స్తో అండ్ అందరూ జై శ్రీరామ్ అనడం. సో చాలా బాగా జరిగింది అనమాట వీడియో అయితే. సో మా తమ్ముడు వీడియో తీస్తున్నానని వెనక్కి తిరిగేశాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ నన్నే చూస్తున్నారు అనమాట, ఏంటి మీ అక్క తెస్తుందని. సో టెంపుల్ అయితే ఇది నాకైతే ఓవరాల్గా టెంపుల్ చాలా బాగా నచ్చింది అనమాట లోపల కూడా. సో అమ్మవారి విగ్రహాలు ఆల్రెడీ మీరు చూసారు కదా, ఇప్పుడు వాటిని అయితే గర్భగుడిలో అయితే పెట్టేశారనమాట. సో వీడియో క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తున్నాను, చూసేయండి.
చూసారు కదా, వీడియో అయితే చాలా బాగా జరిగిందనమాట. ఆ వాయిస్ క్లిప్పింగ్స్ మా ఇంటి దాకా వినిపించినాయి అనమాట. అంత బాగా జరిగింది. నేను వీడియో చూస్తున్నప్పుడు అబ్బా మిస్ అయ్యానే అనిపించింది అనమాట. సో మీకు కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మన ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది అనమాట. సో లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. సో వీడియో అయితే కంటిన్యూగా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే లైన్లో నిలబడ్డ వాళ్ళకి పానకం అయితే ఇస్తున్నారనమాట. సో అమ్మవారిది ఎండలు అనమాట. మా అక్క చూసారా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కడ కనబడితే అక్కడ మొదలెట్టేసింది అనమాట మాట్లాడడం. మేమైతే లైన్లో వెయిట్ చేసాం.
సో ఆడపడుచులు బూర్లు వండుకొని తీసుకెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ బూర్లను ఇందులో వేయాలి. ఇందులో వేసిన తర్వాత గర్భగుడి గోపురం పై నుంచి బూర్లు అయితే వేస్తారు, అందరూ పట్టుకుంటారనమాట కింద నుంచి. సో గుడి లోపలికి అయితే ఇదనమాట లోపల విగ్రహాలు అయితే చూస్తున్నారు కదా, ఆల్రెడీ మీరు విగ్రహాలు చూసేసి ఉంటారు ముందు వీడియోలో. సో ఇదనమాట టెంపుల్ లోపల. సో ఎవరికో ఫోన్ ఇచ్చి వీడియో తీయమన్నాను అనమాట. వీళ్ళందరూ మా ఊ మా ఊరి యూత్ అనమాట. చూసారు కదా, చుట్టూ వాళ్ళే ఉంటారు ఎక్కడ చూసినా, ఏ ఫెస్టివల్ అయినా సరే. సో ఇదైతే టెంపుల్ మొత్తం అనమాట లోపల. సో చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది అనమాట. సో అమ్మవారికి అయితే చీరలు, జాకెట్ ముక్కలు, పసుపు, కుంకుమ, గాజులు అవి అయితే ఇస్తున్నాము. సో నేను ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాను మీకు, నేను ఇదిగోండి నేనే అది, మా అమ్మ, మా చిన్నక్క. సో అసలు టెంపుల్ అయితే అసలు ఖాళీ లేదండి. మార్నింగ్ అయితే అస్సలు ఖాళీ లేదంటే మేము వెళ్ళేసరికి కొద్దిగా పర్లేదు. సో మేము నేనైతే అన్నీ ఇచ్చేసాను అనమాట, అయిపోయింది. సో ఇక్కడైతే పూజలు జరుగుతున్నాయి అనమాట, హోమాలు అవన్నీ అస్సలు ఖాళీ లేదు అక్కడ. సో అందుకని చెప్పేసి అందులోకి వెళ్ళలేదన్నమాట, అస్సలు ఖాళీ లేదు. సో అందులో హోమాలు అవన్నీ చేస్తున్నారు. సో ఇదైతే గజస్తంభం అనమాట. సో ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలి.
అమ్మవారి ఆలయానికి అన్నదానానికి చందా ఇచ్చేవాళ్ళు షామేన పందిరి పక్కన షామేన పందిరిలో వేస్తున్నారు.
వీళ్ళు మా ఇంటికాడ వాళ్ళు అనమాట మొత్తం అందరూ. సో ఆవిడ పేరు తయారంటీ, మేము పిలిచేది తయారంటీ అని.
వారికి అందజేయవలసిన కోరుతున్నాం. ఆలయానికి కుడివైపున షామేన పందిరిలో వేస్తున్నారు.
సో ఫోటో తీస్తున్నాను మా ఆంటీ.
చందాలు ఇచ్చేవాళ్ళు వారికి అందజేయవలసిన కోరుతున్నాం.
అసలు అక్కడ ఫోటోలు దిగడానికి కూడా స్పేస్ లేదనమాట, అంత రష్గా ఉంది అండ్ ఇరిటేటింగ్గా కూడా ఉంది ఆ ఎండకి అవన్నీ అనమాట.
ఎల్లమ్మ కొండమ్మ మాయమ్మ అమ్మవార్ల ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా అమ్మవారి ఆలయ సమీప
అస్సలు ఖాళీ లేదు, చిరాకేసేసింది. సో అక్కడ కొబ్బరికాయలు కొట్టి గజస్తంభాన్ని ఇంకా పూడ్చలేదు, చూస్తున్నారు కదా. సో అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత గజస్తంభాన్ని పూడుస్తారంట.
అమ్మవారి దర్శనానంతరం అమ్మవారి అఖండ అన్న సమారాధన జరుగుతుంది.
అప్పటి వరకు గజస్తంభం అలాగే ఉంది. సో లాస్ట్లో గజస్తంభ అమ్మవారికి ప్రా కలశాలకి పూజ చేసిన తర్వాత అప్పుడు గజస్తంభాన్ని అయితే పూడ్చారంట, పూడుస్తారు.
కావున వారికి నిబంధన అమ్మవారి అన్న ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం. ఆలయాన్ని సమీపంలో అఖండ అన్న సమారాధన జరుగుతుంది. అమ్మ అందరూ కూడా అమ్మవారి అన్న ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాం.
ఇప్పుడు నేను కొడుతున్నాను.
భక్తులకు మనవి, మండపంలో ఉన్నటువంటి భక్తులందరినీ ఖాళీ చేయించాలి. అమ్మవారి యొక్క జీవ కలశాలు ఏవైతే ఉన్నాయో ఆ కలశాలు ఆలయంలోకి తీసుకొస్తారు. కలశాలకు ఎవరు ఎదురు రాకూడదు. దయచేసి మండపంలో ఉన్నటువంటి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా దూరంగా జరిగిపోవాలి. ఒక రెండు నిమిషాల్లో ఆ కలశాలు అక్కడికి వస్తాయి. మండపం ఖాళీ చేయించాలి. కమిటీ వారు ఒక దర్శనాలు ఆపేయాలి, తలుపు వేసి దర్శనాలు ఆపేసేయండి. కమిటీ వారి విజ్ఞప్తి, మండపం ఖాళీ చేయించండి. ఒక పావుగంట తర్వాత మీ అందరికీ మళ్ళీ నేను దర్శనాన్ని అందజేస్తాము. గోపృష్ఠ దర్శనం మహాకుంభం అయిన తర్వాత అమ్మవారి యొక్క నిజరూప దర్శనాన్ని అందరికీ కలగజేస్తారు. కనుక
వస్తే చాలా మందిని కలవచ్చు అనమాట. తనైతే మా స్కూల్ ఫ్రెండ్, తన పేరు ప్రసన్న.
ఈ కర్తలు తీసుకొస్తారు కనుక అందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాం. అందరూ కూడా మండపం దిగిపోవాలి. ఆ కలశాలకు ఎవరు ఎదురు రాకూడదు.
అమ్మవారి
దయచేసి గమనించాలి.
అఖండ అన్న సమారాధన జరుగుతుంది. అందరూ కూడా
మా అందరూ కూడా మండపం దిగిపోవాలి.
నలిపిందా? పర్లేదు.
అమ్మవారి అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఆలయ సమీపంలో అఖండ అన్న సమారాధన జరుగుతుంది. కావున యావన్ మంది భక్తాదులు కూడా అమ్మవారి అన్న ప్రసాదాన్ని స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. అఖండ అన్న సమారాధన జరుగుతుంది.
మంచి
మండపం ఖాళీ చేయాలి.
దర్శనం అయిపోయింది. ఇప్పుడు అయ్యా కలశాలు తీసుకొస్తారంట, అందుకని చెప్పి గుడి మొత్తం ఖాళీ చేశారనమాట.
మండపంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కింద దిగాలి. కమిటీ వారికి సహకరించాలి. జీవ కలశాలు ఎక్కడి నుంచి తీసుకురావాలి.
తీసుకున్నాను.
సో చూస్తున్నారు కదా, తిన పేరు అయితే దుర్గాదేవి అనమాట. సో మ్యారేజ్ అయిపోయింది. సో తిను మా స్కూల్ ఫ్రెండ్ అనమాట. సిక్స్త్ టు టెన్త్ మేమైతే అసలు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. మా గ్యాంగ్ మేమైతే ట్వెల్వ్ మెంబర్సే ఉండేవాళ్ళం అనమాట. Girls sixth to tenth twelve members.
ఇప్పుడైతే భోజనాలకు వెళ్తున్నాం.
So చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
టెంపుల్ ఒక చోట, ఇది భోజనాలు అనమాట, పొలాల్లో పెట్టారు.
మళ్ళీ రియూనియన్ అయితే చాలా బాగుంటుంది. సో చూడాలి అది ఎప్పుడు.
చూసారా ఎంత ఖాళీగా ఉందో.
ఇప్పుడైతే భోజనానికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఖాళీ ప్లేస్లో పెట్టారు. చాలామంది జనం వస్తారు కదా, మా ఊరు ఆడపడుచులు, కోడళ్ళు, సో ఊరు ఊరంతా ఇక్కడే ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి ఖాళీ ప్లేస్లో అరేంజ్ చేసినట్టున్నారు పొలాల్లో. ఆ తోట అయితే చాలా బాగుందనమాట. సో గాల్లో భోజనం చేయడం అసలు ఎండలకి ఇలాంటి ప్లేసెస్లో పెట్టడం చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే భోజనాలు టెంట్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే లైన్లో వెయిటింగ్ భోజనాలకి. సో భోజనం అయితే చేసేసిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ. చూస్తున్నారు కదా మొత్తం అందరూ. సో బాయ్స్కి సపరేట్, గర్ల్స్కి సపరేట్గా అరేంజ్ చేశారు. సో చాలా బాగుంది, బఫే సిస్టమ్ అనమాట. సో ఎవరికి నచ్చింది వాళ్ళు పెట్టించుకొని వెళ్ళి తినేయచ్చు. సో వీళ్ళందరూ డ్రెస్ కోడ్ అనమాట. మీరు ఏ వీడియోలో చూసుంటారంటే పోలేరమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట వీడియోలో చూసుంటారు వీళ్ళందరినీ. సో అక్కడ కూడా ఆర్గనైజ్ చేశారు వీళ్ళే. సో ఇక్కడ పెడుతున్నారు భోజనాలు. సో వీళ్ళందరూ మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అంట. సో వీడియో తీయమంది అని చెప్పేసి మొత్తం అందరినీ ఒక క్లిప్ వీడియో తీసుకుంటూ వచ్చాను. సో ఇప్పుడైతే భోజనం అయితే పెట్టించుకుంటున్నాం, చూసేయండి.
అమ్మా
అంటే పలావ్ కూడా ఉంది కదండి, ఒకటి అడిగి రే రెండు ప్లేట్లు తీసుకున్నావు, దాంట్లో పెట్టకూడదా? అందరికీ రావాలి కదా బాబు. రా దా కదా, గడ్డలు ఉంటాయి కదా అవి కలపాలి. అడిగేం కావాలి రెండు ఏంటి ఎక్స్ట్రా, మళ్ళీ బోర్ అవుతారు. ఇది పలావ్ ఉందిరా.
వీడియోకి మళ్ళీ ఇబ్బంది అయ్యిద్దా?
యూట్యూబ్లో ఇదిగోండి పలావ్ ప్రసాదం కూడా పెట్టేయాలి.
ఆల్రెడీ వైర్స్ తీసుకొచ్చాను కానీ పెట్టించుకోవాలి.
పలావ్ ఉంది కదా, పదండి.
Lakshmi manasa vlogs అని కొడితే వస్తుంది.
అడుగుతున్నావా?
ఎవరు ఆవిడ? అవునా?
అమ్మ అక్కలు రాలేదు, పెద్దమ్మలు రాలేదంటే వెనకాల వస్తున్నారు. అలాగండి. అది అంజమ్మది
సాంబార్, పెరుగు.
చూసారు కదా, వెరైటీస్ అయితే ఇవన్నమాట. సో మేమైతే భోజనం చేసేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరుతాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching.